అందరికీ నమస్తే అండి. ఈరోజైతే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటి అంటే మట్టి బ్యాంగిల్స్ మీద వర్క్ చేయటం అండి. మనము సైడ్ బ్యాంగిల్స్ అయినా తీసుకోవచ్చు, మధ్యలో బ్యాంగిల్స్ అయినా చేయొచ్చు. ఈరోజు ఈ సెట్కి అటు ఇటు సైడ్ బ్యాంగిల్ హెవీగా చేసుకుంటే ఎలా ఉంటుంది లుక్ అనేది ఈరోజైతే వీడియోలో చూపిస్తానండి. నేను డజన్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. వీటిని చెక్ చేసే తీసుకున్నాను అనమాట. ఇలా చెక్ చేసి తీసుకున్నానండి. అన్నీ అయితే మంచిగానే ఉన్నాయి అన్నమాట. ఓటైతే ఏమీ పో ఓటైతే పోలేదు, అంటే ఎక్కడ కూడా చిట్లలేదన్నమాట. దీనికి తీసుకునే కుందన్స్ సింపుల్గా ఒకటే రకం అండి. మన దగ్గర ఉన్న వాటితోటే హెవీగా తయారు చేసుకోవచ్చు. నేను వచ్చేసి సెరామిక్ గోల్డ్ అయితే గోల్డ్ సెరామిక్ అయితే తీసుకుంటున్నానండి. ఇది వచ్చేసి మనకి రెక్టాంగిల్ షేప్ అనమాట. రెక్టాంగిల్ షేప్లో గోల్డ్ సెరామిక్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీని మీద వచ్చేసి బీ సెవెన్ థౌజండ్ గ్లూ అయితే తీసుకుంటున్నాను. చాలా త్వరగా మనకి పదే పది నిమిషాల్లో అయిపోయే డిజైన్ అండి. ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనము గ్లూ అనేది ఇలా అప్లై చేసుకోవాలన్నమాట. గ్లూ అనేది ఇలా హెవీగా పెట్టేసుకోవాలండి. మట్టి బ్యాంగిల్స్ మీద ఇలా బీ సెవెన్ థౌజండ్ గ్లూ కానీ బీ సిక్స్ థౌజండ్ గ్లూ కానీ పెట్టుకోవచ్చా అని మీకు డౌట్ రావచ్చు. ఏం కాదండి, పెట్టుకోవచ్చు అన్నమాట. మనము వాటికి జాయింట్ మధ్యలో అతికించడానికైతే ఇబ్బంది కానండి. ఇక్కడ ఇలా పెట్టుకోవడానికైతే ఏమీ కాదనమాట. ఇప్పుడు మనము వన్ బై వన్ ఇలా దగ్గర నుంచి చూపిస్తానండి. పెట్టేసుకోవడమే అనమాట. మనము ఏదైనా ఒక వర్క్ చేసుకునేటప్పుడు బ్యాంగిల్కి తగ్గట్లు ఆ కుందన్స్ తీసుకుంటే డిజైన్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. అదైతే నేను బాగా నమ్ముతానన్నమాట. చూడండి, ఇలా మనకి వన్ బై వన్ అయితే మనకి వర్క్ అనేది నీట్గా ఉండాలి అంటే మనము దానికి తగ్గ కుందన్స్ తీసుకోవాలన్నమాట. కలర్ కాంబినేషన్ కానివ్వండి, లేదు అంటే మనం తీసుకునే కుందన్స్ని బట్టి కూడా వర్క్ నీట్గా వన్ బై వన్ గ్యాప్ లేకుండా పెట్టుకోవాలండి. ఇంకొకటి పెట్టుకునేటప్పుడే వాటిని కొంచెం మనము సరి చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. చూడండి, ఇలా అన్నమాట. మనం ఎక్కడైనా కొంచెము కుందను వంకరుంది అని మనకు అనిపించినప్పుడు దాన్ని ఇలా ఫింగర్ తోటి ఇలా అనుకోవటమేనండి. చాలా బాగుంటుందన్నమాట. ఈ డిజైన్ అనేది చేసిన తర్వాత లుక్ బాగుంటుందండి. మనకి ఇలా వీడియోలో చూసిన దానికంటే మనకి మట్టి బ్యాంగిల్స్ తోటి ప్యారప్ చేసుకున్నప్పుడు మాత్రం చాలా బాగుంటుంది. ఇంకొకటి, మనము ఏదైనా ఒక పని చేసేటప్పుడు దాని మీద మనము టైం అనేది కొంచెం కేటాయించి చేస్తే ఇంకా బాగా వస్తుందన్నమాట. ఫాస్ట్గా చేసినా కూడా ఆ వర్క్ అనేది నీట్గా రాదండి. నేను ఎందుకు ఇదంతా చెప్తున్నాను అంటే ఇప్పుడు మీకు డైరెక్ట్గా నేను వీడియో చేస్తూ మీకు ఇది గాజు అయితే చేస్తున్నానండి. ఐదు నిమిషాల్లో చేసుకునే వర్క్ అని చెప్పాను కదా, ఇది ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. మొత్తం మీద మనకి గ్లూ పెట్టి అంటించడం అంతా కూడా ఒక పది పది ఐదు నుంచి ఏడు నుంచి ఎనిమిది నిమిషాలల్లో అయిపోతుందన్నమాట. అందుకనే నేను పది నిమిషాలు అని అన్నానండి. అలా మనకి ఒక ఒక ఈ డిజైన్ మనం ఒక బ్యాంగిల్కి చేయటానికి ఏడు నిమిషాలు పడుతుందన్నమాట. మనకి బ్యాంగిల్స్ అయితే ఇలా అంటించుకోవాలండి. మట్టి బ్యాంగిల్సే తీసుకున్నాను. మనం ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. నేనైతే బ్లూ కలర్ మీద ఇట్లా సెరామిక్ గోల్డ్ అయితే తీసుకున్నాను. ఇలా అంటించుకున్నానండి టూ బ్యాంగిల్స్. టూనే కాదండి, బ్యాంగిల్స్ అన్నీ కూడా ఇలా అంటించుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేను ఇవి సైడ్ బ్యాంగిల్స్గా వేసుకోవడం కోసమని ఇలా తయారు చేశాను. చూడండి, ఇలా అయితే ఉంటుందన్నమాట. సైడ్ బ్యాంగిల్స్గా నేను మట్టి గాజులనే తయారు చేశాను. వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే ఉంటుందండి. మనం ఒక్కసారి అంటించిన తర్వాత ఇలా ప్రెస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ప్రెస్ చేసుకొని ఇలా ఫింగర్ తోటి అంటే మనకి వంకర లేకోకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు వీటిని మట్టి గాజులతోటి పేరప్ చేసుకోవచ్చండి. ఇలా ఇలా ఒక్కొక్క చేతికి ఇలా వేసుకున్నా బాగుంటుంది. లేదు అంటే మనం అర అర డజన్ బ్యాంగిల్స్ వేసుకున్నా కూడా ఇలా సైడ్ బ్యాంగిల్స్గా నేను తయారు చేశాను అనమాట. చూడండి, ఇవే గాజులు అనమాట. మనము సైడ్ బ్యాంగిల్స్గా ఇలా చేసుకుంటే ఎంత బాగున్నాయో చూడండి. మనకి చాలా తక్కువ రేట్లోనే అయిపోతుందండి. మట్టి గాజులు అనేవి మనకి ఎంత లేదన్నా మనకి థర్టీ నుంచి ఫిఫ్టీ వరకు, ఫిఫ్టీ లోపే ఉంటాయి కదండి. అలానే కుందన్స్ కూడా మనకి తులము వచ్చేసి ట్వంటీ రూపీస్ ట్వంటీ ఫైవ్ రూపీసే ఉంటుంది. అదే మనకి ఈ సెరామిక్ అయితే ఫిఫ్టీన్ రూపీసే అనమాట తులము. అలా చూసుకున్నా కానీ మనకి తులము బ్యా తులము కుందన్స్ వచ్చేసి మనకి నేను ఈ రెండు బ్యాంగిల్స్ చేయంగా ఇంకా రెండు బ్యాంగిల్స్కి వచ్చేంత మిగిలాయి అన్నమాట. అరతులమే పట్టిందండి, ఇంకా అరతులం మిగిలాయి అన్నమాట. ఇంకొక టూ బ్యాంగిల్స్ కూడా చేసుకోవచ్చు. ఇలా మనము కాంబో సెట్గా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. సైడ్ బ్యాంగిల్స్ ఏమో మనము వచ్చేసి టూ బ్యాంగిల్స్ తయారు చేసుకొని మధ్యలో బ్యాంగిల్స్ ఇలా ప్లెయిన్గా వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. అలానే కాదండి, ఇవి ఇలా మనం మట్టి గాజులతోటి ఇలా మధ్యలో పేరప్ చేసుకోవచ్చు అన్నమాట. సైడ్ వచ్చేసరికి మన దగ్గర ఉన్న ఏవైనా కానీ కొంచెము మన దగ్గర గోల్డ్ బ్యాంగిల్స్ కానీ వన్ గ్రామ్ గోల్డ్ కానీ లేదు అంటే ఇలాంటి బ్యాంగిల్స్, ఇవి కూడా మట్టి బ్యాంగిల్సేనండి. ఇలాంటి మట్టి బ్యాంగిల్స్ కానివ్వండి ఇలా వేసుకోవచ్చు అన్నమాట. ఇలా కూడా మనం వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మట్టి బ్యాంగిల్సేనండి. మట్టి బ్యాంగిల్స్లోనే చూపిస్తున్నాను. ఇవి మనం తయారు చేసుకున్న బ్యాంగిల్స్ అన్నమాట. ఇలా చూసారు కదా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. ఇలా సింపుల్గా కూడా ఆ చేతికి ఒకటి ఈ చేతికి ఒకటి కూడా వేసుకోవచ్చండి. ఏమీ కావన్నమాట, మనకి మంచిగా ఉంటాయి. సింగిల్గా కూడా ఒక్కొక్క బ్యాంగిల్ కూడా మనం వేసుకోవచ్చు. అందుకనే మనము ఇలా తయారు చేసుకునేటప్పుడు ఓటు పో ఓటు పోయినాయా లేవా అని చూసి, బ్రేక్ అయినాయా లేదా అని చూసి చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి బ్యాంగిల్ కూడా మనకి మందపాటి బ్యాంగిల్, ఫ్లాట్ బ్యాంగిల్ అయితే వర్క్ అనేది నీట్గా ఉంటుందన్నమాట మట్టి గాజుల్లోనే. చూశారు కదా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.